ధనం ముందు గుడ్డిదైపోతూ ఉంది గుణం. ఆస్తుల ముందు ఆవిరైపోతున్నాయి ఆప్యాయతలు. నేటి మన ప్రవర్తనలే రేపు మన పిల్లలకు అస్త్రాలు. దూర దూరంగా నాటిన మొక్కలు కూడా పెరిగే కొద్దీ దగ్గరవుతాయి. కానీ మనుషులు మాత్రం పెరిగిన కొద్దీ ఒకరికొకరు దూరం అవుతారు. రూపాన్ని చూసి మోసపోకు, రూపాయిని చూసి మురిసిపోకు. రూపమైనా రూపాయైనా శాశ్వతం కాదు, మనసులోని ప్రేమాభిమానాలే శాశ్వతం. ఒక్కసారి బట్టలు మాసిపోతే మనిషి ఎక్కడ కూర్చోవడానికైనా సిద్ధపడతాడు. అలాగే నడక చెడిందంటే ఎలాంటి పనులు చేయడానికైనా సందేహించడు మనిషి. మనిషి బ్రతకడానికి పెద్దగా ఖర్చుండదు. కానీ ఎప్పుడైతే ఎదుటివారిలా బ్రతకాలి అని అనుకుంటాడో, ఆశపడతాడో అప్పుడే ఖర్చు అవుతుంది. అవసరాలన్నీ తీరిపోయాక చేసిన మంచి మరచిపోయి కీడు తలపెట్టాలని చూస్తే కాలం సహించదు, ధర్మం ఊరుకోదు, జీవితాంతం మరిచిపోలేని గుణపాఠం నేర్పుతుంది. పడిపోతే పగిలిపోయే ఫోన్కే ఎంతో విలువ ఇస్తున్నాం. అలాంటిది జీవితాంతం మనతో ఉండే బంధాలకు ఇంకెంత విలువ ఇవ్వాలి? చిన్న చిన్న కారణాలతో బంధాలను దూరం చేసుకోకండి.